హలో నమస్తే, నేను journalist ynr. Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి ప్రధాన నిందితుడిగా ఉన్న హత్యలో పార్టిసిపేట్ చేసిన దస్తగిరి ఇకపై సాక్షంట. దస్తగిరి ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి అప్రూవర్గా మారారు. సో ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగానే ప్రస్తుతం కేసు విచారణ జరుగుతుంది. సో వివేకానందరెడ్డి హత్యలో తనతో పాటు మరో నలుగురు పార్టిసిపేట్ చేశాం. ఆ నలుగురు ఎలా హత్య చేశారనే దానికి సంబంధించి సీన్ టు సీన్ సిబిఐ అధికారులకు గతంలోనే వివరించాడు దస్తగిరి. సో ఈ హత్య కేసులో తాను ఎందుకు పార్టిసిపేట్ చేయాల్సి వచ్చింది, ఈ హత్య కేసులో తనతో పాటు ఇంకెవరెవరు ఉన్నారు, ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, ఎవరెవరు ఎప్పుడు అక్కడికి వెళ్ళారు, ఎలా చంపారు, ఎవరు ముందుగా దాడి చేశారు, ఎవరు తర్వాత దాడి చేశారు, ఇవి మొత్తం వివరాలని సిబిఐకి సీన్ టు సీన్ హత్య జరిగిన ఇంటి లోపలికి వెళ్ళి మరీ వివరించారు దస్తగిరి. సో హత్యలో తాను పాల్గొన్నాననే విషయాన్ని కూడా సిబిఐ అధికారులకు చెప్పారు, తను కమిట్ అయ్యారు. సో ఆ తర్వాత ఆయన అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు, జైలు నుంచి బయటకు వచ్చారు, అప్రూవర్గా మారారు. అప్రూవర్గా మారిన తర్వాత ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ప్రకారం హత్య కేసులో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు అంటూ చెప్తూ వచ్చారు. ఆ పెద్దవాళ్ళు ఎవరు అనేది తనతో పాటు హత్యలో పాల్గొన్న మిగతా వాళ్ళు తనకు చెప్పారనే విషయాన్ని చెప్తున్నారు. దీనికి సంబంధించి కొంత మనీ వ్యవహారం కూడా నడిచింది అని చెప్తున్నారు. సో డబ్బులు ఎవరో పెద్దవాళ్ళు ఇస్తా అని చెప్తే మేము హత్య చేశామని చెప్తున్నారు. పర్సనల్గా ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతమైన కారణాలు ఉన్నాయనే విషయాన్ని కూడా దస్తగిరి సిబిఐ అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. సో ఇప్పటికే అప్రూవర్గా మారిన దస్తగిరి బయట విచ్చలవిడిగా తిరుగుతున్నారు, సెటిల్మెంట్లు చేస్తున్నారు, బయట అనేక సెటిల్మెంట్లకు ఆయన కారణం అవుతున్నారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. సో ఆయనకు అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, సో బయట సెటిల్మెంట్ చేస్తుంటే పోలీసు అధికారులు ఎందుకు, సిబిఐ అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు ఆయన ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్నారు అంటూ రకరకాల సందర్భాల్లో మాట్లాడుతూ రావడం చూసాం. అయితే ఇతర కేసుల్లో ఆ తర్వాత దస్తగిరి అరెస్ట్ అయ్యారు, అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్న సందర్భంగా సిబిఐ సిబిఐ కోర్టులో దస్తగిరి భార్య పిటిషన్ వేసింది. సో తన భర్తకు ప్రాణహాని ఉంది అనే విషయాన్ని చెప్పింది. పోలీసులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులు తన భర్తని వేధిస్తున్నారనే విషయాన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్ళింది. ఆ తర్వాత కోర్టు కూడా ఆ వ్యవహారం పైన సీరియస్ అయిన పరిస్థితి చూసాం. ఆ తర్వాత ప్రస్తుతం తనను ఈ కేసుకు సంబంధించి తనను సాక్షిగానే పరిగణించాలి, దోషిగా కాదు అంటూ సిబిఐ కోర్టులో దస్తగిరి పిటిషన్ వేశారు. చాలా కాలంగా ఈ పిటిషన్ పైన విచారణ జరుగుతూ వచ్చింది. ఎట్టకేలకు ఈరోజు సిబిఐ కోర్టు దస్తగిరి కోరుకున్నట్లుగా, దస్తగిరి ఆశించినట్లుగా ఆయన ఈ కేసులో దోషి కాదు సాక్షి అంటూ పేర్కొంది. ఇకపైన ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి, కేసుకు సంబంధించి దస్తగిరిని కేవలం సాక్షిగా మాత్రమే సిబిఐ ట్రీట్ చేయబోతోంది. ఫర్దర్గా ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఛార్జ్ షీట్ వేసిన నేపథ్యంలో ఫర్దర్గా సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ వేశారు. ఇంకా మరో ఛార్జ్ షీట్ వేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ఫర్దర్ ఇంకా విచారణ జరుగుతుంది. రకరకాల కోర్టులో దీనిపైన విచారణ ఉంది. సుప్రీంకోర్టులో కూడా ఈ అంశానికి సంబంధించి బెయిల్ అంశానికి సంబంధించి చర్చ విచారణ జరుగుతుంది. ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్ పైన బయట ఉన్నారు భాస్కర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి కూడా ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి బెయిల్ పైన ఉన్నారు. ఆయన బెయిల్ని రద్దు చేయండి అంటూ కూడా కోర్టులో పిటిషన్లు ఉన్నాయి. ఈ మొత్తం వ్యవహారం పైన విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఇకపైన ఫర్దర్గా జరిగే అన్ని విచారణల్లోనూ దస్తగిరి కేవలం సాక్షిగానే మార ఉండబోతున్నారు. హత్య కేసులో నేరుగా పార్టిసిపేట్ చేశాను, తాను కూడా హత్యలో పాల్గొన్నానని చెప్పినప్పటికీ కూడా ఏ చట్టం ఆధారంగానో ఏ రకంగానో తెలియదు, కోర్టు సిబిఐ కోర్టు ఆయన్ని సాక్షిగా పరిగణిస్తూ ఈరోజు నిర్ణయం తీసుకుని కొద్దిసేపటి క్రితం ప్రకటించింది. సో సిబిఐ కోర్టు తీసుకునే నిర్ణయం ఖచ్చితంగా సంచలనమైన నిర్ణయంగా ఉంటుంది. ఈ నిర్ణయం పైన, సిబిఐ కోర్టు ఇచ్చిన ఈ తీర్పు పైన ఫర్దర్గా దస్తగిరిని ఈ కేసులో కీలకమైన నిందితుడిగా ఉన్నారు, దస్తగిరిని అరెస్ట్ చేయాల్సిందే, దస్తగిరిని సాక్షిగా పరిగణించడానికి వీల్లేదు, ఆయన దోషిగానే పరిగణించాలి అంటూ ఆర్గ్యూ చేస్తూ వచ్చిన అవినాష్ రెడ్డి తరపున అడ్వకేట్స్ సిబిఐ కోర్టు తీర్పు పైన ఫర్దర్గా పై కోర్టుకు వెళ్లే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఫర్దర్గా ఏం జరుగుతుందనేది కూడా ఈ కేసుకు సంబంధించి మరింత ఆసక్తిని కలిగిస్తోంది.